డాడీ, ఏం తింటున్నా?
ఉమ్, చిడాదహి స్పెషల్.
నాకు చెప్పకుండా ఏం తింటున్నా?
ఉమ్, నీకు చెప్పే తింటాను. చిడాదహి మహోత్సవం అన్నటువంటిది నిత్యానంద ప్రభువు మరియు రఘునాథ్ దాస్ గోస్వామి వారి మధ్య జరిగినటువంటి ఇంపార్టెంట్ లీల. రఘునాథ్ దాస్ గోస్వామి ఎన్నోసార్లు చైతన్య మహాప్రభుని కలవటానికి ప్రయత్నించినా కానీ ఈ స్పెషల్ మహోత్సవం ద్వారా నిత్యానంద ప్రభు మరియు వైష్ణవులందరినీ సాటిస్ఫై చేసిన తర్వాత చైతన్య మహాప్రభుని కలిసేటటువంటి సదున్న అవకాశం అన్నటువంటిది దొరికింది. భక్తుల ఆశీర్వాదం అన్నటువంటిది లేనిది కృష్ణుడిని కలుసుకోలేమన్నటువంటిది ఇంపార్టెంట్ లీల అన్నటువంటిది ఇక్కడ జరిగింది. చిడా దహి అంటే ఏంటో తెలుసా? చిడా అంటే అటుకులు, దహి అంటే పెరుగు. ఈ రెండు కలిపేసి రకరకాల పండ్లు, అలానే బెల్లము, అలానే రకరకాల స్వీట్స్, ఇవన్నీ కలిపేసి కొన్ని వందల రకాల డిషెస్ అన్నటువంటివి రఘునాథ్ దాస్ గోస్వామి చేసి ప్రతి ఒక్క వైష్ణవుడికి పెట్టి ఆనంద పరవశాల్లో వారిని అందరినీ ఆ మునిగి తేలేలా చేశాడన్నమాట. మరి ఇంత గొప్ప ఫెస్టివల్ ని ఇవాళ సాయంత్రం మన ఐఎస్కేఎం ప్రొద్దుటూరులో జరుపుకుందామా?
ఎస్.
ఆ మీరందరూ కూడా ఖచ్చితంగా ఐఎస్కేఎం ప్రొద్దుటూరుకి ఇవాళ సాయంకాలం వచ్చి ఈ ఫెస్టివల్ యొక్క విశేషాలు తెలుసుకొని ఈ యొక్క మహాప్రసాదం అన్నటువంటి తీసుకువెళ్ళండి. నేను తినేస్తా. మ్మ్.